కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో ఆటో డ్రైవర్లు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడంతో ఆటో డ్రైవర్ల జీవన స్థితి తీవ్రంగా ప్రభావితమైంది. బస్సులకే మహిళలు ప్రాధాన్యత ఇవ్వటంతో ఆటో ఎక్కేవారు తగ్గిపోయారు. దీంతో ఆటో డ్రైవర్లు కస్టమర్ల కోసం వెయ్యి కళ్లతో ఎదురుచూసే పరిస్థితిలోకి వెళ్లిపోయారు. గత వైసీపీ ప్రభుత్వం సంవత్సరానికి పదివేల రూపాయలు ప్రోత్సాహకంగా ఇచ్చినప్పటికీ ప్రస్తుత ప్రభుత్వం తమ వ్యాపారాన్ని దెబ్బతీసిందని, కుటుంబ పోషణ భారంతో పిల్లల చదువులు, వైద్యం వంటి అవసరాలను తీర్చలేక తీవ్రంగా బాధపడుతున్నామని ఆటో డ్రైవర్లు తెలిపారు. ఈ నేపథ్యంలో సిఐటియు వామపక్షాల ఆధ్వర్యంలో కోసిగి ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ప్రభుత్వం ప్రతి నెల పన్నెండు వేల రూపాయలు, సంవత్సరానికి అదనంగా ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఎంఆర్ఓ వేణుగోపాల్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు రాముడు, వీరేష్, మండల ఆటో డ్రైవర్లు, సిఐటియు యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Auto trolley drivers union C I T U అనుబంధం ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఈరోజు తహసీల్దార్ కార్యాలయం ముందు మరి ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ ధర్నా ప్రధాన ఉద్దేశం ఏమంటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము మరి ఫ్రీ బస్, మహిళలకు ఫ్రీ బస్సు వదలడం వల్ల ఆటో కార్మికులు ఉపాధి కోల్పోయారు. ఈరోజు ప్రయాణికులు లేక వాళ్ళ బాడుగలు కూడా వాళ్ళకి రాక అనేక ఇబ్బందులు పడుతున్నారు. మరి వీళ్ళని ఆదుకోవాలని కోరుతూ వీరి నెలకి పన్నెండు వేల రూపాయలు, అదేవిధంగా వాహన మిత్ర పథకం ద్వారా ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని కోరుతూ ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అదే.